Only hand work. బాబా చికెన్ అన్న కేజీ.
సికందరు రా, మంచిగా తీరా చేపలు పోతాయి, అవే పోతాయి.
అది పెద్ద గ్యాస్ కట్టినట్టు
ఒకటి చింపుకొని వెళ్ళి
టూ లేస్
గ్యాస్ కట్ట రావు రావు రా పోడా ఆగు రా. సప్పుడు చేయక సప్పుడు చేయక సప్పుడు చేయక ఓలా లేప కాకు ఊర పిచ్చలాల దాకా
లేపుతలేడు వాడు.
దాకింది ఇంకా దాకా తప్పుడు
తట్టింది అటు తట్టింది ఇగో.
ఏమన్నా కాకు.
కదా వస్తాను ఇప్పుడే చేపలు. ఇంకా
నేను చెప్పలేదురా, ఇంకా మీద చల్లలే మనం.
ఈ చిన్న గ్యాస్ కట్ట నీ పెద్ద లే కథ.
చిన్న రెండు కిలోల పైన ఉంటుంది.
ఏ చిన్న ఇప్పుడు పోసిందే ఇది.
కాదు కాదు,
లేదు ఇప్పుడు పోసింది అది
ఏడు చిన్నది అది, నువ్వు చూసినావు దాన్ని ఇప్పుడు?
నిరుడిదే.
చూసా.
సరిగ్గా చూసా, ఐదు కిలో ఉంటుంది దగ్గర దగ్గర అది ఉంటుందిలే.
ఏ రెండు కిలోల పైన ఉంటుంది.
అంత పెద్ద ఎందుకు
రెండు కిలోలు ఉంటుంది.
మళ్ళీ ఒకసారి తొక్కేద్దాం అన్న.
తీ కొత్త చెవిలో తీ
అద్దు అద్దు చేపలు తీయాలి ఆగు, చేపలు తీసినాక ముచ్చట
తీరా
ఇస్తాను నేను సారీ నేను ఫోన్ చేయను.
నువ్వు తీగ.
చెయ్యి
నేను చేత్తగా నువ్వు నువ్వు వాళ్ళు ఎడిపోరు కానీ చేత్తగా నాకు
చెయ్యి ఇక.
పోయింది అది గ్యాస్ కొట్టు.
పోతా అది అక్కడ లేవా?
గాలం షాటేనా?
ఇక అలం షాటే అది. ఇటే ఉంటానారా ఇవి?
అంటే గింత సేపటికి దానికి అంటిందంట మంట లేటు
పెద్దది కదా అది.
ఓర్చుకున్నది.
ఏడు గుద్దింది బాబా నిన్నది.
అట్లా తీర్రా అంటే చేపలు ఇట్లా వేసి ఇట్ట కిట్ట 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 ఊపితే కండరాలు మొత్తం కాబట్టి
చేప చేపకు ఒక కనపడదు అవుతుంది.
ఇంకొక తోపేలు ఉంటే వచ్చిన వచ్చినట్టు వచ్చు.
అబ్బా నీ తోపల
అంటే అది ఇదా కదా స్టైల్ పట్టుడు, వెనుక మరిపోవుగా.
గ్యాస్ కొట్టు గిన్ని రోజులకు చూసిన నేను.
అసలు చూస్తూ ఇప్పుడు ఇటు వెళ్ళాక అక్కడ వెళ్తాయి పాద పాద పీసుల వాళ్ళు వెళ్తాయి.
లేదు నువ్వుగా రారా ఆ పక్క ఆ పక్క వాళ్ళకు
దే ఏమున్నదని తీయాలి, దేటలు చేయాలి.
చేకాలే తెమ్మన్నా అదే తెత్తే తెప్పేసుకొని వస్తాడు. ఎటు నువ్వు ఎడిపోకు ఆగు.
నేను సారి చేసుకుంటా.
ఆగు నేను కూడా ఇస్తావు చిక్కు.
అయింది. ఎవరైనా తాగుతున్నామో పోయిందా ఇప్పటిది?
అదే గదేడా అవుతుంది దానికి, అది చిన్న సైజుగా.
వెనకదానికి అవుతా అక్కడ
అది ఎడిపోయింది, గిల్ల పోయింది.
గిన్నె
గడిపోయిందా అన్న?
అయ్యో అది పడిపడింది.
ఏది?
చిన్న పిల్లలు కదా.
అన్ని తీరా చిన్నపిల్లలు గిన్నె పిల్లలు అవి పెద్దగా అయితే కర్రగా కర్ర అయినాయి. అవి ఏడ పెరుగుతాయి? పెరిగాయి ఇక.
లోపల ఉండి ఉండి కర్రీ కానీ
ఆ.
ఇవన్నీ ఆ తుమ్మ చెట్ల మీద బాబు జనాలకి.
అప్పుడు మేము పోయలేదా?
తుమ్మ పువ్వులు తినుకుంటా
తుమ్మ చెట్ల మీద బాబు జనాలు.
వెంట వెంటనే కాబట్టి తొందరగా తనయా.
ఎట్లా తొందరగా.
ఇట్లా అయినా వస్తాయి.